నమస్తే. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో చివరి నిమిషంలో హడావిడిగా అభ్యర్థులను ప్రకటించిన భారతీయ జనతా పార్టీ వచ్చే లోక్సభ ఎన్నికల కోసం ముందుగానే, అంటే ప్రత్యర్థి పార్టీల కన్నా ముందుగానే అభ్యర్థుల జాబితా విడుదల చేసే అవకాశం ఉంది. ఢిల్లీలో ఈ మేరకు పార్టీ చీఫ్ కిషన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర ఎన్నికల కమిటీ భేటీ అయింది. అంటే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి అభిప్రాయ సేకరణ, అలాగే సర్వే ఆధారంగా తయారు చేసిన అంటే అభ్యర్థుల జాబితానైతే పార్టీ పరిశీలిస్తుంది. ఈ నెల 16లోగానే మొదటి జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. అంటే 17 స్థానాలకు గానీ మెజారిటీ స్థానాల్లో అభ్యర్థుల పేరుతో పార్టీ ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇక సిట్టింగ్ ఎంపీలైన అంటే సికింద్రాబాద్ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అలాగే కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి అరవింద్తో పాటు మహబూబ్ నగర్ నుంచి పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, భువనగిరి నుంచి బూరా నర్సయ్య గౌడ్ వాళ్ళ అభ్యర్థిత్వాలు దాదాపు ఖరారైపోయినాయి. ఇక పెద్దపల్లి మహబూబాబాద్ రిజర్వ్డ్ స్థానాలైన పెద్దపల్లి మహబూబాబాద్ కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులను ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది, నాయకులను తీసుకొని టికెట్ ఇచ్చేలా. అలాగే నాగర్ కర్నూలు, వరంగల్, జహీరాబాద్, ఆదిలాబాద్ల కోసము బీఆర్ఎస్ నుంచి నాయకుల కోసము కమలం పార్టీ అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఇక మల్కాజ్గిరి, మెదక్, హైదరాబాద్కు సంబంధించి అభ్యర్థి ఎవరనే దానిపై ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల కమిటీ ఇవాళ ఒక తుది నిర్ణయం అయితే తీసుకుంది. మల్కాజ్గిరి టికెట్ etela rajender, అలాగే మురళీధర్ రావు సహా చాలామంది టికెట్స్ అంటే ఆశావహులు పెద్ద సంఖ్యలో మల్కాజ్గిరి నుంచి ఆశావహులు ఉన్నారు. అలాగే మెదక్, హైదరాబాద్ కూడా ఈరోజు ఈ 3 స్థానాలకు సంబంధించి కూడా అభ్యర్థులను దాదాపు ఈరోజు ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఇక పార్టీ అంతంత మాత్రంగా ఉన్న ఖమ్మం, నల్గొండలో కూడా బయట నుంచి చేర్చుకుని టికెట్లు ఇచ్చే అంశాన్ని అయితే పార్టీ పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలను అంటే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కేంద్రంలో హ్యాట్రిక్ విజయం లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. అందులో భాగంగా ముందుగానే అభ్యర్థులను ప్రకటించి ఇక ఎన్నికల అంటే ప్రచార రంగంలో దిగే యోచనలో అయితే భారతీయ జనతా పార్టీ సీరియస్గా ఉంది.